పదిహేడవ శతాబ్దం సముద్ర మార్గం ద్వారా భారత తీరానికి చేరుకున్న పోర్చుగీస్ నావికుడు వాస్కోడా గామా తనతో పాటు తీసుకువచ్చిన మిరప విత్తనం అప్పట్లో ఎవరి ఊహకి రాని కొత్త ఫ్లేవర్ను పరిచయం చేసింది. కాలం గడిచే కొద్దీ ఆ మిరప విత్తనం తెలుగునాట నేలతో మమేకమై మన భోజన సంస్కృతిలోనే భాగమయ్యింది. గుంటూరు అంటే మిర్చి, మిర్చి అంటే గుంటూరు. ఈ పేరు ఒక ఘాటు రుచికి పర్యాయపదంగా మారింది. గుంటూరులో ఆసియాలోనే అతిపెద్ద మిర్చి యార్డ్ నిత్యం లక్షలాది లావాదేవీలతో పరుగులు తీస్తోంది. ప్రతి సీజన్లో రోజుకు రెండు లక్షల బస్తాలకు పైగా మిర్చి బస్తాలు అమ్మకాలు జరుగుతాయి. ఏడాదికి యార్డుకు వచ్చే మొత్తం మిరప బస్తాల సంఖ్య దాదాపు రెండు కోట్లు. మొత్తం వాణిజ్య విలువ పదివేల కోట్లకు పైనే. యార్డు పరిధిలో ప్రత్యక్షంగా ముప్పై వేల మంది ఉపాధి పొందుతున్నారు. ఇది కేవలం మిర్చి అమ్మకం కాదు, ఇక్కడ ఒక జీవన విధానం నడుస్తోంది. పొలాల నుంచి తెచ్చిన మిరపను బస్తాలుగా దించి తూకం వేసి లారీలో లోడ్ చేస్తారు. అక్కడి నుంచే శీతల గోధుమలకు తరలించి నిల్వ చేస్తారు. తరువాత ఎగుమతుల కోసం గ్రేడింగ్, ప్యాకింగ్, కంటైనర్లలో లోడ్. ప్రతి దశలో వందలాది చేతులు పనిచేస్తూ ఉంటాయి. ఈ చక్రం చుట్టూ రవాణా, లారీ యజమానులు, డ్రైవర్లు, మధ్యవర్తులు, బ్యాంకులు, ట్రేడర్లు, కూలీలు అందరికీ ఉపాధి అవకాశాలు. ఒక మిరప యార్డు చుట్టూ నడిచే ఈ చక్రం స్థానిక ఆర్థిక వ్యవస్థకు గుండె చప్పుడు లాంటిది. గుంటూరుకు సమీపంలోని లాంఫాంలో ఉన్న చిల్లీ రీసెర్చ్ స్టేషన్ దేశంలోనే కీలక స్థానం దక్కించుకుంది. ఇక్కడ శాస్త్రవేత్తలు కొత్త వంగడాలను ఆవిష్కరిస్తూ పంట దిగుబడి, రోగ నిరోధకత, రంగు, ఘాటు అన్ని అంశాల్లో మెరుగులు దిద్దుతున్నారు. ఇప్పటికే తేజ, బ్యాడ్గి రెండు వందల డెబ్బై మూడు, మూడు వందల ముప్పై నాలుగు, సూపర్ టెన్ వంటి వంగడాలు రైతులకు మంచి ఆదాయం తెచ్చిపెడుతున్నాయి. ఇక కోల్డ్ స్టోరేజీ వ్యవస్థ తరువాత ఓ విప్లవం వచ్చిందనుకోవచ్చు. ఒకప్పుడు రైతులు తమ మిరపకాయలను ఇంటి వద్దే నిల్వ చేసేవారు. వేసవిలో ఉష్ణోగ్రతలు అధికం కావటంతో రంగు మారడం, ఘాటు తగ్గిపోవడం వంటి సమస్యలు వచ్చేవి. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో గుంటూరులో కోల్డ్ స్టోరేజీ యుగం మొదలైంది. ఇప్పటికీ జిల్లాల్లో వంద కంటే ఎక్కువ శీతల గోధుమలు ఉన్నాయి. ధరలు తక్కువగా ఉన్నప్పుడు రైతులు పంటను నిల్వ చేసి మార్కెట్లో స్థిరపడినప్పుడు అమ్ముకోవడం వల్ల మంచి లాభాలు పొందుతున్నారు. పొగాకుకు వ్యాపారంతో పేరుగాంచిన ఐటీసీ సంస్థ ఇప్పుడు గుంటూరులో మిరప వ్యాపారాన్ని విస్తరించింది. రైతుల నుంచి నేరుగా మిరప కొనుగోలు చేసి ఎగుమతుల స్థాయిలో ప్రాసెసింగ్, క్వాలిటీ చెకింగ్ చేస్తోంది.
ఇదే కాకుండా కేంద్ర ప్రభుత్వం వంకాయలపాడు వద్ద సుగంధ ద్రవ్యాలు పార్క్ను ఏర్పాటు చేసింది. ఇది మిరప, పసుపు, ధనియాలు వంటి పంటల విలువ ఆధారిత ఉత్పత్తులకు ప్రోత్సాహం ఇస్తోంది. ఇప్పుడు గుంటూరు మిరప రుచి దేశ సరిహద్దులను దాటి ప్రపంచానికి చేరింది. ప్రత్యేకించి చైనా దేశం అధిక ఘాటు కలిగిన తేజ రకాన్ని పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటోంది. ఈ తేజ మిరప ఘాటు అరవై వేల నుంచి ఒక లక్ష పదివేల స్కోవిల్లే హిట్ యూనిట్ల మధ్య ఉంటుంది. బంగ్లాదేశ్, సింగపూర్, మలేషియా, శ్రీలంక మధ్య ఆసియా దేశాలు సాధారణ రకాల మిరపను కొనుగోలు చేస్తున్నాయి. రంగు వెలికితీతలో ఉపయోగించే డబ్బి బ్యాడిగి రకం మిరపకు అంతర్జాతీయ మార్కెట్లో గరిష్ట ధరలు లభిస్తున్నాయి. ప్రస్తుతం గుంటూరు నుండి మిరప సుమారు ఎనభై ఐదు దేశాలకు ఎగుమతి అవుతోంది. దేశ ఎగుమతుల్లో గుంటూరుకు అరవై ఐదు శాతం వాటా ఉందంటే దాని ఘాటు ప్రపంచవ్యాప్తంగా ఎంత పాపులర్ అయిందో అర్థం చేసుకోవచ్చు. మిరప పరిశ్రమలలో మహిళల పాత్ర కీలకం. తుక్కు సేకరించడం, విత్తనాలు వేరు చేయడం, బస్తాల కటింగ్, ప్యాకేజింగ్ అన్నిటిలోనూ మహిళలే ఆధిక్యం. ఇది వారికి స్వయం ఉపాధి, ఆర్థిక స్వాతంత్రం, గ్రామీణ జీవనోపాధి కలిగిస్తోంది. మిరప రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లు పంట వ్యాధులు, వాతావరణ మార్పులు, ధరల హెచ్చుతగ్గులు. పరిశోధన సంస్థలు ఇప్పుడు precision farming, drip irrigation, digital marketing వంటి ఆధునిక పద్ధతులు రైతులకు అందిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ప్రాసెసింగ్ యూనిట్లు, బ్రాండెడ్ ఎగుమతులు, మిరప ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ ప్లాంట్లు ఈ రంగాన్ని మరింత బలోపేతం చేయనున్నాయి. గుంటూరు మిరప కేవలం పంట కాదు, ఇది ఒక సంస్కృతి, జీవనశైలి, ఆర్థిక బలం. ప్రపంచ మార్కెట్లో తెలుగునాట ఘాటు రుచికి ప్రత్యేక గుర్తింపునకు తెచ్చిన గుంటూరు రైతుల కృషి, వ్యాపారుల ధైర్యం, శాస్త్రవేత్తల పరిశోధన ఇవన్నీ కలిసినప్పుడే ఈ సుగంధం పరిమళిస్తోంది. అందుకే గుంటూరు మిర్చి ఘాటు కేవలం నాలుకపై కాదు, అది ప్రతి తెలుగు మనసులో దాగి ఉన్న గర్వం.